వర్ని మండలంలో ఎలమంచి శ్రీనివాస్ గారు గ్రూప్ రాజకీయాల గురించి పోచారం గారిని కొన్ని మాటలు అనడం జరిగింది. అందులో చాలా హాస్యాస్పదం ఉంది. ఎందుకంటే బాన్సువాడ నియోజకవర్గంలో రవీందర్ రెడ్డి గారు ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన కింది నాయకులు గ్రూప్ రాజకీయాలు స్టార్ట్ చేసిందే మీరు. ఎందుకంటే 10 సంవత్సరాలు, 20 సంవత్సరాల నుండి కాంగ్రెస్లో చాలామంది కార్యకర్తలు ఇక్కడ పనిచేసిన వాళ్ళు ఉన్నారు. అది బాలరాజు గారి ఆధ్వర్యంలో చాలాసార్లు పనిచేశారు. అయితే మీరు ఎలక్షన్లకి 6 నెలల ముందు వచ్చి రవీందర్ రెడ్డి గారిని తెచ్చుకొని ఎలక్షన్లో నిలబెట్టారు. నిలబెట్టిన తర్వాత ఓడిపోయారు. సరే, ఓడిపోయిన తర్వాత కూడా మీరు ముందు నుంచి ఉన్న కార్యకర్తలను వదిలేసి మొత్తం టీఆర్ఎస్ వాళ్ళని తెచ్చుకొని గ్రూప్ రాజకీయాలు ప్రతి గ్రామంలో రెండు మూడు గ్రూపులు ఉన్నాయి. ఇప్పుడు అదే ఎఫెక్ట్ రేపు సర్పంచుల మీద పడుతుంది. మొత్తం ఒకటే అయిపోయింది కాంగ్రెస్ పార్టీ. బీఆర్ఎస్ లేదు, బీజేపీ లేదు, ఏం లేదు. మొత్తం గ్రామంలో ప్రతి ఒక్కరు ఒకటే అయిపోయారు. రేపు ఎంతమంది నిలబడతారు, మీరు ఎవరిని గెలిపించుకుంటారు, మీరు కాంగ్రెస్ పార్టీని మొత్తం భూస్థాపితం చేయడానికి పూనుకున్నారు అనేది నేను స్పష్టంగా మీకు అడుగుతున్నాను. ఎందుకంటే మీరు బీఆర్ఎస్ నుంచి తొందరపాటుతో, మీరు అతి ఆవేశంతో మొత్తం మేమే వెళ్దాం, బాన్సువాడని మేమే నడుపుకుందాం, రవీందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడుపుకుందాం అని రవీందర్ రెడ్డి గారిని తప్పుదోవ పట్టించిందే మీరు. ఎందుకంటే తొందరపడకుండా ప్రతి ఒక్కరిని కాంగ్రెస్లో చేర్పించుకున్నారు. చేర్పించుకొని ఎక్కడ పడితే మీరు వ్యాపారాలు చేసుకోవాలని, ఏదో మీరు అనుకున్నవి కావాలని తొందరపాటు వల్ల పోచారం గారు ముందే అలర్ట్ అయ్యి కాంగ్రెస్ పార్టీలో చేరిపోవడం జరిగింది. ఇది ముమ్మాటికి మీ కింది స్థాయి నాయకుల వల్లనే ఇవన్నీ జరిగినాయని నేను స్పష్టంగా చెప్తున్నాను. నా పేరు రవి. నేను 20 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తగానే ఉన్నాను. భారత్ జోడో అభియాన్లో కూడా నేను పనిచేశాను. మాది బరంగేడిగి, బీర్కూర్ మండలం.
నా పేరు అర్ఫాత్, బాన్సువాడ టౌన్ ప్రెసిడెంట్, బాన్సువాడ NSUI. ఏదైతే మొన్న వర్ని మండల్ ఎల్మంచల్ సీను గారు ప్రెస్ మీట్ పెట్టి గ్రూప్ రాజకీయాలు చేస్తున్న మీరు, మీ రవీందర్ వర్గం గ్రూప్ రాజకీయాలు చాలు చేసి ఇక్కడ పాత కాంగ్రెస్ వాళ్ళకి అందరికీ వెనకబెట్టి అంతా ఎవరైతే కొత్తగా జాయిన్ అయ్యారో టీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళకు ముంగట్ పెట్టి ఇందిరమ్మ కమిటీలు మొన్న వేసినప్పుడు కూడా ఏ ఒక్కరికి కూడా పాత కాంగ్రెస్ వాళ్ళకి ఎవరికి కూడా ఇలా పెట్టలేరు. అట్లానే మీరు గ్రూప్ రాజకీయాలని చెప్పడం ఇది ఎంతవంతుకు నిజము? అట్లాగనే ఏదైతే మీరు చెప్తున్నారో మీది ఏవి మీ దొంగ పనులు నడుస్తలేవు, వీళ్ళిద్దరు కలిసిపోయినారు, మా దొంగ పనులు నడవాయని చేసుకుంటా ప్రెస్ మీట్లు ఇచ్చుకుంటా పోచారంకి ఇంకా కానీ బాలాజన్నకు కానీ వేస్తున్నారు. మీ స్థాయి, మీరు ఒక మండల్ లీడర్లు, ఆయనకు వేసే మీ స్థాయి బాలాజన్నకు కానీ పోచారం సార్ కానీ ఎవరికైనా మీరు ప్రశ్నించే మీ స్థాయి ఉన్నదా? స్థాయికి పట్టట్టు మాట్లాడాలని మేము ఇక్కడికి కోరుకుంటున్నాం. అట్లాగనే చూస్తే మొన్న ఒక సంవత్సరాల వెనుక బాలరాజన్నతోని మీరు క్యాంపెయినింగ్ చేస్తున్నారు. అక్కడ రచ్చబండ ప్రోగ్రాం నడుస్తుంటే ఎప్పుడైతే వర్ణి చౌరస్తా పైన మీ వర్ణి మండలంలో ఏం చేసినావని నువ్వు ఎల్మంచలన్న ఇక్కడ వచ్చి అడుగుతున్నావు, నువ్వు ఇక్కడ ఉండవు చెయ్యవు, హైదరాబాద్లో ఉంటావు, ఇక్కడ ఇప్పుడు ఓట్లు వచ్చినాయని ఇక్కడ వచ్చి ఉంటున్నావా నువ్వు, ఎందుకు నువ్వు ఇక్కడికి ఫస్ట్ వెళ్ళే అంటే బాలరాజన్న సంజాయించి మనోడే మన నాయకుడే అని సంజాయించి మీకు అక్కడ పంపించినారు. లేకపోతే అక్కడ జనాలు మీ పైన కుట్ర కోసం దిగిండే. ఇంకోటి అప్పుడు K9 TV మీకు అక్కడ కొయ్యగుట్టాల ప్రశ్నిస్తే నాన్ లోకల్ అడస్తే ఎట్లా అంటే మీరేమన్నారు, మీ పీక్తామా అంటున్నారు, మళ్ళీ తెప్పించుకున్నారు, ఏం చేసినారని మేము ఇక్కడ ప్రశ్నిస్తున్నాము. గ్రూప్ రాజకీయాలు మీరే చేసి ఎక్కడ కూడా బాలరాజన్న ఫోటో లేకుండా చేసిండ్రు. మీరు ఇప్పుడు మాకు ప్రశ్నిస్తారా బాలరాజన్న స్థాయి అని తెలియజేస్తున్నాము. మీరు బహిరంగ సభ క్షమాపణ చెప్పాలి బాలరాజన్న కానీ ఎన్ఎస్యూఐ ద్వారా కోరుకుంటున్నాము. బస్టాండ్లో నిర్మలా సీతారామన్కి ఆపేయడం జరిగింది. అప్పుడు మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి మాకు ఏమైనా చేశారా? లేకపోతే మేము ఇక్కడ బాలరాజన్నతోని దూరమై ఇక్కడ రవీందర్ దగ్గర వచ్చి అప్పుడు ఆయన కోసం పని చేస్తుంటే మీరు వచ్చి అప్పుడన్నా ఈ మా పిల్లగాళ్ళు వీళ్ళు చేసినారని మీరు మాకు ముందుకు తీసుకెళ్లారా? ఇంకోటి ఏదైతే మీరు పోచారం సార్ జాయిన్ అయినాక ఏదైతే చెప్తున్నారో ఎట్లా జాయిన్ చేయించుకుంటారని ఏదైతే మీరు సీఎంకే హెచ్చరిస్తున్నారో మీకు ఇదే జ్ఞానం ముందు రాలేదా? ఎప్పుడైతే రవీందర్ రెడ్డి గారు అందరికీ టీఆర్ఎస్ వాళ్ళకి జాయిన్ చేయించుకున్నప్పుడు మా పరిస్థితి ఏమవుతుందని అప్పుడు మీకు జ్ఞానం రాలేదా? ఇప్పుడు మీ సొంత స్వార్థం కోసం ఏదైతే మీరు మాది ఎక్కడ దొంగ పనులు మా ఆగిపోతాయో అవని మీ పనుల కోసం మీరు ఏదైతే ఇప్పుడు తలమల అవుతున్నారో అదే మీకు ముందు ఎప్పుడైతే కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎలక్షన్ అయిపోయినాక అధికారంలో వచ్చినాక కొంత టీఆర్ఎస్ నాయకులు జాయిన్ అయినప్పుడు మీకు ఈ ప్రశ్నించ కోసం రాలేదా? అప్పుడు ఇన్ఛార్జ్కి మీరు ప్రశ్నించలేరు ఎందుకు అని మేము అడుగుతున్నాం. ఇప్పుడు మీ దొంగ పనులు నడవై పెద్దోళ్ళు వచ్చిండ్రు, వీళ్ళిద్దరు కలిస్తే ఇప్పుడు నా దొంగ పనులు నడవాయని మీరు ప్రశ్నిస్తున్నారా? మీరు యువతకు ఎవరైనా నాయకులు చేశారా? మీరు ఏదైతే పోచారం సార్కి అడిగారో మేము మీకు అడుగుతున్నాం, మీరు మీ వర్ణి మండల్ నుంచి ఎవరికైనా నాయకులు చేశారా? ఇక్కడ మేము ఎన్ఎస్యూఐ టౌన్ ప్రెసిడెంట్గా ఉండే మాకు ఏం తెలియనప్పుడు కూడా బాలరాజన్న మాకు హిమ్మత్గా నిలబడి ధైర్యంగా నిలబడి మాకు ఎన్ఎస్యూఐ టౌన్ ప్రెసిడెంట్ నాకు అప్పగించాడు. దానికి బాలరాజన్నకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు అన్వర్, నేను బాన్సువాడ టౌన్ నుంచి మాట్లాడుతున్నా, యువజన కాంగ్రెస్ నాయకుడిగా. నిన్న మా వర్ని మండల్ నుంచి యాలమట్లే శ్రీనివాస్ గారు ఏదో ప్రశ్నించారు బాలరాజన్న గురించి, పోచారం గారి గురించి. నేను ఒక్క ప్రశ్నిస్తున్నా, మేము నిర్మలా సీతారామన్ గారు మినిస్టర్, ఫైనాన్షియల్ మినిస్టర్ ఉన్నారు. అప్పుడు బాన్సువాడకు వచ్చినారు వాళ్ళు. వచ్చినప్పుడు మేము అక్కడ బాన్సువాడ చౌరస్తా, అంబేద్కర్ చౌరస్తా దగ్గర మేము ధర్నా చేసినాం. మేము ఆయన వెహికల్కి ఆపడానికి ప్రయత్నించినాం. అప్పుడు వాళ్ళు అప్పుడు వాళ్ళు మాకు అరెస్ట్ చేసిండ్రు. అరెస్ట్ చేసి మా మీద కేసులు చేసిండ్రు. అప్పుడు మీకు తెలియలేదా? మీరు నాయకుడిని, నేను సీనియర్ నాయకుడిని అని మీరు చెప్తున్నారేదో, అది మీకు తెలిసిందా ఇప్పుడైనా అని నేను ప్రశ్నిస్తున్నా. మాకు అరెస్ట్ చేసి పిఎస్లో పెట్టినప్పుడు మీరు ఒక్కసారైనా వచ్చిండ్రా? వచ్చి ఒక్కసారైనా మీరు ఏమైనా చెప్పిండ్రా, వీళ్ళు మా వాళ్ళే, మా పార్టీ కోసం కష్టపడ్డ నాయకులే, మా కోసం కష్టపడ్డ కార్యకర్తలే అని మీరు ఎప్పుడైనా ప్రశ్నించారు మీరు? అప్పుడు వచ్చి మా కోసం ధైర్యంగా నిలబడి నేనున్నానని మా బాలరాజన్న గారు వచ్చి మాతో మేము ఆయన దారిలో నడిచినాం. వీళ్ళు మా వాళ్ళే, మా కోసం కష్టపడ్డారు అని మా మీద ఉన్న కేసులకు కూడా వాళ్ళు ఏదో వాళ్ళు వచ్చి జమానత్గా ఉండి మాకు ఇడిపించిండ్రు. ఇప్పుడు కూడా మేము కోర్టులకు పేషీలకు తిరుగుతున్నాం. ఇప్పుడైనా మీకు తెలుసా? మేమే ఒక చిన్న తప్పు చేసినాం. ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పుడు రవీందర్ రెడ్డి గారి దగ్గర పోయినాం. మేము అన్నకు వదిలేసి రవీందర్ రెడ్డి గారి దగ్గర వెళ్ళినాం. వెళ్ళినప్పుడు మీకు అప్పుడు తెలియలేదా? మీరు కూడా అక్కడనే ఉన్నారు. అప్పుడు అక్కడ ఉన్నప్పుడు వీరు కాంగ్రెస్ కోసం కష్టపడ్డారు, వీరు కాంగ్రెస్ కోసం చేసిండ్రు, కాంగ్రెస్ జెండాలు మోసిండ్రు, కాంగ్రెస్ జెండాలు మోసిన కార్యకర్తలని ఎప్పుడైనా మీరు తీసుకుపోయి రవీందర్ రెడ్డి గారిని కల్పించిండ్రా అని నేను ప్రశ్నిస్తున్నా. మీరు ఇప్పుడు ఏదో గ్రూప్ రాజకీయాలు అంటుండ్రు. ఇప్పుడు బాన్సువాడ టౌన్లోనే ఎన్నో గ్రూప్ రాజకీయాలు నడుస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఒక్క పార్టీ కోసం ఎన్నో గ్రూపులు నడుస్తున్నాయి. ఒక గ్రూప్ అది, ఒక గ్రూప్ ఇది అని ఎన్నో గ్రూపులు నడుస్తున్నాయి. ఇలా అయితే ఎలా, ఇలా అయితే ఎలా కాపాడుకుంటాం మనం ఆ పార్టీని అని నేను ప్రశ్నిస్తున్నా మీకు అలా ముస్లి గారు. ఇంకొకసారి మీరు ఈ మాటలు అనొద్దు, ఇంకొకసారి అన్న గురించి ఏమనొద్దు. ముందే మేము హెచ్చరిస్తున్నాం పోచారం గారిని కానీ బాలరాజన్న గారిని. వాళ్ళిద్దరు కలిసిండ్రు అని మీరు మీ మొత్తం మీ ఉన్న మీరు ఏదో చేస్తారో, మీరు ఏ దొంగ పనులు చేస్తారో ఆ పనులన్నీ ఆగిపోతాయని మీకు తెలుసు. అందుకోసమే మీరు గ్రూప్ రాజకీయాలని మా అన్నకు ఇలా చెప్తుండ్రు. అది తప్పు, తప్పుని సరిదిద్దుగాని మేము చెప్తున్నాం. మేము.